ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా మృతి. మద్యం మత్తులో సిగరెట్ తాగుతూ నిద్రలోకి, మంటలు చెలరేగి ప్రభుత్వ ఉపాధ్యాయుడి మృతి. మద్యం తాగిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు సిగరెట్ వెలిగించుకొని మంచంపై పడుకున్నాడు. మత్తులో దాన్ని ఆర్పివేయకుండా అలాగే నిద్రలోకి జారుకున్నాడు. దీంతో మంచంపై మంటలు చెలరేగి ఉపాధ్యాయుడు అక్కడికక్కడే మృతి చెందిన ఘటన సూర్యాపేట జిల్లా కోదాడ మండల పరిధిలోని మనకి మంగలి తండాలో ఆదివారం చోటు చేసుకుంది. ఎస్ఐ అనిల్ రెడ్డి స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తండాకు చెందిన దారావత్ బాలాజీ నడిగూడెం మండలం చెన్నకేశవాపురం ఎంపీపీఎస్ పాఠశాలలో ఎస్జిటి ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. పండగ కావడంతో భార్య ఇద్దరు పిల్లల్ని తీసుకొని పుట్టింటికైతే వెళ్లారు. ఒంటరిగా ఉన్న బాలాజీ మద్యం తాగి ఇంటి వరండాలో సిగరెట్ తాగుతూ మంచంపై పడుకున్నాడు అన్నమాట. అలాగే నిద్రలోకి అయితే జారుకోగా సిగరెట్ మంచం నవారుపై పడి మంటలు చెలరేగాయి. దీనికి కూలర్ గాలి తోడవడంతో భారీగా ఎగసిపడ్డాయి. చుట్టుపక్కల ఎవరూ లేకపోవడము, బాలాజీ మత్తులో ఉండటంతో శరీరానికి మంటలు అంటుకొని మృతి చెందాడు. కేసు నమోదు చేసి పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. సో ఈ విధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే తన నిర్లక్ష్యం కారణంగా చనిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.